జనవరి ఇరవై ఐదు యోహాను సువార్త రెండవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేడు వచనములు. దేవుని గృహంలో భక్తిహీనమైన సమస్త ప్రవర్తనను క్రీస్తు ఎంతగా ఖండిస్తాడో కదా! దేవాలయంలో ఎద్దులు, గొర్రెలు, పావురాలు అమ్ముతున్న వారిని ఆయన బయటికి తోలివేసినట్టుగా మనం ఇక్కడ చదువుకుంటున్నాం. ఆయన రోకలు మార్చేవారిని బయటికి నెట్టివేసి వారి బల్లలను పడవేసి పావురాలను అమ్మేవారితో ఇలా అన్నాడు, వీటిని ఇక్కడి నుండి తీసుకుని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను. మన ప్రభువు తన భూలోక పరిచర్యలో ఏ ఇతర సందర్భంలోనూ ఇంత శక్తివంతంగా తన నీతివంతమైన ఆగ్రహాన్ని చూపించినట్టు లేదు. యాజకులు ధర్మశాస్త్రం పట్ల పైకి ప్రదర్శించే అతిశయంతో కూడిన ఆసక్తిని పక్కన పెట్టి దేవాలయంలో ఎలాంటి భక్తిహీనమైన కార్యాలకు అనుమతినివ్వడంపై ఆయనకు కలిగిన పరిశుద్ధమైన ఆగ్రహం మరే ఇతర విషయంపై కలుగలేదు. ఈ వాక్య భాగం అనేక రీతులుగా హృదయాన్ని లోతుగా పరిశోధించుకునేలా చేయాలి. క్రైస్తవులం అని చెప్పుకుంటూ ప్రతి ఆదివారం ఈ యూదులకు మించి చెడుగా ప్రవర్తించేవారు ఎవరూ లేరంటారా? దేవుని మందిరంలోకి తమ డబ్బును, భూములను, ఇళ్లను, పశువులను, ఇహలోక సంబంధమైన సంగతులను ఎన్నింటినో తీసుకుని వచ్చే వాళ్ళు ఎవరూ లేరంటారా? కేవలం తమ శరీరాలను మాత్రమే గుడిలోనికి తెచ్చి తమ హృదయాలను భూదిగంతాల వరకు తిరిగేలా అనుమతించేవారు ఎవరూ లేరంటారా? సమాజ సంఘముల మధ్య నుండిన ప్రతి విధమైన దౌష్ట్యంలో పాలు పంచుకునే వాళ్ళు లేరంటారా? సామెతలు ఐదు పద్నాలుగు. ఈ ప్రశ్నలకు సంతృప్తికరమైన జవాబు ఇవ్వలేని వాళ్ళు కోకొల్లలుగా ఉంటారన్నదే నా భయం. క్రైస్తవ మందిరాలు, దేవాలయాలు యూదుల దేవాలయాల వంటివి కావు అనడంలో సందేహం లేదు. అవి ఒక దైవికమైన నమూనాను అనుసరించి కట్టబడినవి కావు. వాటికి బలిపీఠాలు లేవు, పరిశుద్ధ స్థలాలు లేవు. అందులో ఉండే వస్తువులకు ఎలాంటి అర్థాలు ఉండవు. అయితే అవి దేవుని వాక్యం చదవబడి క్రీస్తు సన్నిధి ప్రత్యేకంగా ఉండే స్థలాలు. అక్కడ ఆరాధన చేస్తున్నానని చెప్పుకునే వ్యక్తి ఖచ్చితంగా భయభక్తులు కలిగి ప్రవర్తించాలి. ఆరాధన చేసే స్థలానికి తన లోక సంబంధమైన సంగతులను తీసుకొచ్చేవాడు ఖచ్చితంగా క్రీస్తుకు అత్యంత ఆగ్రహం కలిగించే పని చేస్తున్నాడని అర్థం. ధ్యానం కోసం కేవలం బాహ్యంగా యథార్థత లేకుండా చేసే ఆరాధనను మన ప్రభు అసహించుకుంటాడు. మత్తయి పదిహేను ఏడు ఎనిమిది. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమెన్.